హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఉదయాన్నే కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి పప్పు కానీ సాంబారు ఇలాంటివి కొంచెం తక్కువే, వెరైటీ రైసెస్ చేసి పంపిస్తూ ఉంటాను. సో that వాళ్ళు మధ్యాహ్నము కొంచెం చల్లగా పోయినా కూడా తినగలరు కదా. పుదీనా రైస్ కానీ క్యారెట్ రైస్ ఇలాంటివి చేయడానికి ఇష్టపడతాను. పిల్లలు ఏవి తింటే అవి చేసి పెడతాను. ఈరోజు అయితే మాత్రం నేను బిర్యానీ చేస్తున్నానండి, ఎగ్ బిర్యానీ. బట్ నార్మల్గా వెజిటేబుల్ బిర్యానీ, కలర్ రైసెస్ ఇలాంటివి అలో చేస్తారు కానీ నాన్ వెజ్ ఐటమ్స్ అలో చేయరు స్కూల్లో. సో అందుకని ఎగ్గులు విడిగా ఉడకబెట్టి పక్కన పెట్టి తర్వాత రైస్లో కలుపుతాను. ఎందుకంటే పిల్లల లంచ్ బాక్సెస్లోకి ఓన్లీ రైస్ మాత్రం పెడతాను, ఎగ్ ఒక్కటి అవాయిడ్ చేస్తాను. ఎగ్ ఇప్పుడు మార్నింగ్ ఇచ్చేస్తాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. సో అందుకని ఉడికించి పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే వన్ సైడ్ బిర్యానీకి రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీకు చాలాసార్లు చూయించున్నాను, పర్టికులర్గా చూయించకపోవచ్చు కానీ మిగతా బిర్యానీస్ చూయించాను కదా. సో అందుకని ఇప్పుడు వీడియో అయితే తీసుకోలేదు. మార్నింగ్స్ టైంలో ఇలా వీడియోస్ తీసుకోవడం కొంచెం కష్టమే, బట్ అక్కడక్కడ క్లిప్స్ తీసుకున్నాను అనమాట. బిర్యానీ సాఫ్ట్గా టేస్టీగా రావాలి అంటే రైస్ ఇత్తులిత్తులుగా ఉండకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా నానబెట్టుకోవాలండి. నేను అలాగే నానబెట్టుకుంటాను, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను అనమాట. నేను ఈరోజు బాస్మతి రైస్తో అయితే చేయట్లేదండి బిర్యానీ, ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఈ రైస్ కంటే కూడా చిట్టి ముత్యాల రైస్ ఉంటుంది కదా, ఆ రైస్తో ఎగ్ బిర్యానీ బాగుంటుంది, మటన్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తమిళనాడులో బాగా దొరుకుతాయి అవి. ఇక్కడ జీరగ సాంబా అంటారు రైస్ని, బాగుంటాయి. ఆ రైస్ అయితే నేను యూజ్ చేయలేదు కానీ బట్ ఈ రైస్తోనే చేశాను. బాక్సెస్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసేసి ఇక నా రొటీను స్టార్ట్ చేశానండి. వంట అయిపోగానే గ్యాస్ స్టవ్ అది బాగా వేడిగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం సేపు కిచెన్లోకి అయితే ఇక వెళ్ళలేదు. వర్క్ అయిపోయిన తర్వాత వెంటనే నేను ఇల్లు చేసి తడిబెట్ట పెట్టి కొంచెం పనుంది, బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకనే పనులు స్టార్ట్ చేశానండి. ఇప్పుడు దసరా కూడా వస్తుంది కాబట్టి one by one room deep clean చేద్దామనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే లాస్ట్ వీక్ తీసిన వీడియో అనమాట, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొంచెం డిలే అవుతున్నాయి వీడియోస్, బట్ పోస్ట్ చేస్తానులేండి. ఇలా పెద్ద ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కంప్లీట్ హోల్ ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాను. వన్ వీక్ బిఫోరే స్టార్ట్ చేస్తానండి డస్టింగ్ అనేది. వన్ బై వన్ రూము మొత్తం క్లీన్ చేస్తాను. కార్డ్స్ అన్నీ జరపడం కానీ, ఊడ్చడము, తడిబట్ట పెట్టడము, అలాగే షెల్ఫ్స్ క్లీన్ చేయడం, బూజులు దులపడము, ఏసీలు క్లీన్ చేయడం, ఇలాంటి పనులు నాకు అట్లీస్ట్ 5 డేస్ అయినా కంప్లీట్గా వర్క్ అనేది ఉంటుంది.
గుర్తొచ్చినప్పుడు కొంచెం వీడియో తీసుకున్నానులేండి. ఆల్రెడీ నేను డీప్ క్లీన్ స్టార్ట్ చేశాను. వన్ బై వన్ రూమ్ సర్దుకుంటున్నాను. ఆ ప్రాసెస్లోనే ఉన్నానన్నమాట. నవరాత్రుల కంటే ముందే మనము ఈ డీప్ క్లీన్ అనేది కంప్లీట్ అయిపోతే హ్యాపీగా పూజలు చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి కంప్లీట్ క్లీనింగ్ అనేది జరగదు. తమిళనాడులో దసరాలకి బొమ్మల కొలువు పెడతారండి. అప్పుడు మేము కంపల్సరీగా సహస్రనామానికి అటెండ్ అవుతూ ఉంటాము. మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ 9 డేస్. అలాగే బొమ్మల కొలువు పెడతారు కాబట్టి వాళ్ళు కూడా తాంబూలాలకు పిలుస్తారు. అసలు ఖాళీ ఉండదు. 9 డేస్ ఫుల్ బిజీగా ఉంటామన్నమాట. ఇంట్లో పనులు, పూజ పనులు, అలాగే ఫ్రెండ్స్ హౌసెస్కి వెళ్ళడము. అందువల్ల నేను ముందుగానే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. లాస్ట్ సండే ఏంటంటే నేనే ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టుకుంటున్నాను కదా, సో కొంచెం ఈ పనిని ఈజీ చేసుకోవడానికి అన్నట్టుగా ఇది ఒకటి తీసుకున్నాను తడిబట్ట పెట్టడానికని. ఈ స్టిక్ ఒకటి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందామని చెప్పి, బట్ ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. తీసుకున్నాను కదా అని చెప్పి వెంటనే స్టార్ట్ చేశాను. ఎలా ఉందో ఏంటో అక్కడ చూస్తేనేమో బాగానే ఉంది, బట్ నాకు తెలియదు కదా కొత్త ఇలా స్టిక్ రౌండ్గా ఉండేది. సరే తీసుకుందామని చెప్పి ఫస్ట్ అలవాటు కాలేదు, తర్వాత అలవాటు అయిన తర్వాత చాలా బాగా అనిపించింది నాకు, ఈజీ అనిపించింది అనమాట. కొంచెం సాల్ట్ వేసి డెటాల్తో క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ రూమ్కి వాటర్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే బకెట్ కొంచెం చిన్న సైజు. నాకు ఆఫర్లో ఒక 900కి వచ్చిందండి. ఇది వరకు ఎప్పుడో చూసినప్పుడు 2000, 2200 అలా ఉన్నింది ప్రైజ్. అవసరమా అనిపించింది. తర్వాత ఇప్పుడు చూస్తే 900కు ఉందన్నమాట. హోమ్ సెంటర్లో తీసుకున్నాను నేను యాక్చువల్గా, నాకు బాగా అనిపించి తీసుకున్నాను. అలా ఇంట్లో వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత బయటికి కూడా వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ వన్ సైడ్ అయితే కాఫీ పెట్టుకుంటున్నాను, ఇంకో సైడ్ అయితే నేను రైస్తో కీర్ చేస్తున్నానండి. మిల్క్ రైస్తో చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే పన్నీర్ పరాటా చేస్తున్నాను. మార్నింగ్స్ హడావిడిగా పిల్లలకి నచ్చిన స్పెషల్స్ చేయలేం కదా, బాక్సుల్లో కూడా కొంచెం పెట్టిస్తాము, వాళ్ళు సరిపోయి అది కూడా చల్లగా పోతే అంతగా తినలేరు కాబట్టి డిన్నర్ రెసిపీస్ కొంచెం స్పెషల్గానే చేస్తాను, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండే రెసిపీస్. సో మధ్యాహ్నం ఏమైందంటే బయటికి వెళ్ళొచ్చిన వెంటనే నేను చపాతీ పిండి అయితే తడిపి పక్కన పెట్టానండి. ఈలోపు కొంచెం నానిందనుకోండి పరాటాలు చాలా సాఫ్ట్గా వస్తాయి కదా. తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి పన్నీర్ పరాటా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య నేను మైగ్రేన్ హెడేక్ నుంచి తప్పించుకోవడానికి అన్నట్టుగా ఎక్కువగా ఆయిల్ పెడుతూ ఉన్నాను. వీడియోస్లో మీరు చూసినట్లయితే ఎక్కువగా ఆయిలే ఉండుంటుంది. సో అదనమాట రీజన్.
పన్నీరు గ్రేట్ చేసే ముందు ఏంటంటే మిల్క్ అయితే ఒక హాఫ్ లీటర్ అండి పక్కనైతే పెట్టాను. అవి పొంగొచ్చిన తర్వాత ఈ రైస్ ఏంటంటే ఒక గుప్పిడితో తీసుకున్నాను అనమాట. తక్కువ రైస్తోనే కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను. ఇందులో మనము షుగర్ యూజ్ చేసుకుంటామండి. సో that కొంతమంది షుగర్స్ ఎక్కువ అవాయిడ్ చేస్తున్నారు, తినట్లేదు కాబట్టి నేను అలా కొంచెం క్వాంటిటీ అయితే చేస్తున్నాను. ఆ పాలు పొంగొచ్చేలోపు నేను పన్నీర్ని గ్రేట్ చేద్దామని చెప్పి అలా ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నాను. డేట్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటానండి. పన్నీరు బయటే కొంటాను మోస్ట్లీ నేను. తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చిన వీకే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. అసలు ఈ ఫెస్టివల్స్ ముందైతే డే అంతా ఖాళీయే ఉండట్లేదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, one by one work. But అలా హెక్టిక్ కాకుండా నాకంటూ కొన్ని ఇంట్రెస్ట్లు ఉన్నప్పుడు ఏంటంటే టీవీ వాచ్ చేయడము. టీవీ అస్సలు నేను చూడను, చాలా తక్కువ, ఏ ప్రోగ్రామ్స్ వాచ్ చేయను అనమాట. బుక్స్ చదువుకోవడము, లేకపోతే వీడియోస్కి ప్లానింగు, ఫుడ్ ప్రిపరేషన్కి ప్లానింగు, ఫ్రెండ్స్తో గ్యాదర్ అవ్వడం, ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట నా లైఫ్లో మాత్రం. పిల్లలతో స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర కూడా కొంచెం కూర్చుంటున్నాను అనమాట. ఎందుకంటే మనముంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా సింగిల్గా చదువుకోవడం కంటే కూడా. కాఫీ కానీ టీ కానీ పెట్టుకొని ఈవినింగ్ టైంలో టెడ్డీ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ అలా కూర్చుని నేను టీని అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను, తను చదువుకుంటూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు రైస్ నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానిందనుకోండి ఈ కీరు చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ మిల్క్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే, నేను తీసుకుంది కొంచెం థిక్ మిల్క్, మీకు కావాలి అంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేసుకొని పొంగొచ్చిన తర్వాత కొంచెం రైస్ యాడ్ చేసుకొని ఉడికిస్తూ ఉన్నాను. పొంగొచ్చిన తర్వాత రైస్ వేస్తాం కదా, ఊరికూరికే పొంగొస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పాలు మొత్తం పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని దగ్గర నిల్చొని దగ్గరుండి పొయ్యి దగ్గర ఉడికించుకుంటూ ఉండాలి. ఇందులోకి ఒక ఇలాచి దంచి వేసుకున్నాను. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు కట్ చేసి వేసుకున్నానండి. బిర్యానీ ఆకు పాలల్లో మొత్తం ఇలా ఉడుకుతూ ఉంటేనే రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. మీలో ఎవరైనా స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉండి అప్పటికప్పుడు తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోండి, బాగా లైక్ చేస్తారు.
ఈ కీరు ఉడికేటప్పుడు కొంచెం అమరపాటుకు ఉన్నా కూడా పాలన్నీ పొంగిపోతాయండి. అప్పుడు దగ్గరకు అయిపోతుంది, డ్రై అయిపోతుంది కూడా. సో దగ్గరుండి తిప్పుతూ ఉండాలి, ఊరికూరికే పొంగొస్తూ ఉంటుంది అనమాట. మీగడ కూడా కడుతుంది కాబట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇక సగం గ్రేడ్ చేశాను, మిల్క్ పొంగొచ్చాయని చెప్పి రైస్ కూడా యాడ్ చేశాను. వన్ సైడ్ ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు నేను మిగిలిన పన్నీర్ కూడా ఇలా గ్రేడ్ చేస్తున్నాను. బయటికి వెళ్ళొచ్చాను అని చెప్పాను కదా, మా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్ శారీస్ సేల్ చేస్తారనమాట. సో అక్కడికి వెళ్ళొచ్చాను అనమాట. 2 శారీస్ రెగ్యులర్ వేర్వే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఈసారి నేను కట్టుకున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. లేదా మీరు చూడాలి అనుకుంటే గినక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీతో కూడా నేను షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు పండుగల సీజన్ కాబట్టి మనము నవరాత్రులలో రోజుకొక కలర్ శారీ కట్టుకుంటాం కదా, బ్లౌజెస్ అన్నీ సరిపోతున్నాయా లేదా అవి కూడా చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఓల్డ్ శారీస్ మన దగ్గర కొత్త శారీసే అన్ని కలర్లు తీసుకోవాలంటే కష్టం కాబట్టి రెడ్లో అలా వైట్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. సరే నార్మల్ శారీస్లో పాత శారీస్లోవి తీసి బ్లౌజెస్ అవి చెక్ చేసుకుంటున్నాను అనమాట, పడుతున్నాయా లేదా అని చెప్పి. పట్టని బ్లౌజుల్ని స్టిచ్చెస్ తీయడం కానీ ఆ పనులు కూడా చేసుకుంటున్నాను. ఇలాంటి వాటిల్లో ప్రీ ప్లాన్డ్గా లేదనుకోండి అప్పటికప్పుడు చిరాకు వస్తుంది అసలు, మళ్ళీ బ్లౌజ్ తీయడం టైం అయిపోతూ ఉంటుంది. సో అందుకని రెండు రెండు శారీస్ అలా సెట్ చేసుకుంటున్నాను. మనకి ఇన్స్టాలో అలాగే ఫ్రెండ్స్ గ్రూపుల్లో కూడా ఈరోజు ఈ కలర్ శారీస్ అని చెప్పి మెసేజ్లు కూడా పెడుతూ ఉన్నారు కదా, పిక్స్ పెడుతూ ఉన్నారు. సో దాని ప్రకారం నేను వన్ బై వన్ సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక వీడియోలోకి వస్తే పన్నీర్ పరాటా ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నానండి, బట్ నార్మల్గా చెప్తున్నాను. పన్నీర్ అలా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, కసూరి మేతి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఉండలుగా రెడీ చేసుకుంటున్నానండి. చపాతీ పిండి ఎంత సైజులో అయితే ఉండ తీసుకున్నానో పన్నీర్ ఉండ కూడా అంతే తీసుకోవాలి. ఇలా మిశ్రమాన్ని అంతా కూడా బాల్స్ లాగా చేసి పక్కనైతే పెడుతున్నాను. వన్ సైడ్ ఈ ప్రాసెస్ చేస్తున్నాను కదా, ఇంకో సైడు చూసారు కదా పాయసం అంతా కూడా బాగా దగ్గరగా ఉడికింది కాబట్టి ఇప్పుడు బిర్యానీ ఆకులను అయితే తీసేసుకోవాలి కీర్లో నుంచి.
కొంచెం దగ్గరగా అవుతుంది అనుకున్నప్పుడు ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు షుగర్ ఇంట్రెస్ట్ లేదు అంటే మిల్క్ మేడ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఏంటంటే జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాము. చిన్న కడాయి పెట్టుకున్నాను. కొంచెం గీ వేసుకొని జీడిపప్పులు కిస్మిస్ వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. లేకపోతే మిల్క్తోనే చేస్తాం కీరు. కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ కీరు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, మనం మిల్క్తో ఉడికించుకున్నాం కాబట్టి. ఇలా ట్రై చేయండి, అంతే. ఫైనల్గా ఆపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, బట్ టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. అలా స్టవ్ ఆపిన తర్వాత ఇప్పుడు పన్నీర్ పరాటా చేస్తున్నానండి. ముందుగా చపాతీ ముద్దను తీసుకొని చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇందులో పన్నీర్ ముద్దను పెట్టి అన్ని వైపులా క్లోజ్ చేసుకోవాలి. లైక్ ఇలా పౌచ్ లాగా చేసుకుంటాము. ఏదైతే ఎక్స్ట్రా పిండి ఉందో తీసేసుకోవాలి, లేకపోతే సైడ్స్ అంతా కూడా పన్నీర్ ముద్ద వెళ్ళదు మనం రుద్దినప్పుడు. అందుకని ఇలా తీసేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది పరాటా. ఈ ముద్దని చేతిలోకి తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకొని కొంచెం పౌడర్ జల్లుకుంటూ చపాతీ చేసుకున్నట్టు చేసుకోవడమేనండి. లోపలున్న స్టఫ్ పెట్టాం కాబట్టి అస్సలు బయటికి రాదు, చక్కగా చేసుకోవచ్చు. ఇలా అయితే మనం ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఆలూ పరాటా చేసుకోవచ్చు, పన్నీర్ పరాటా, ఆనియన్ ఉట్టిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలా చేసుకున్న పరాటా అయితే సేమ్ మనకు సమోసా టేస్టే వస్తుంది అనమాట. ఇంకొకసారి మీతో షేర్ చేసుకుంటాను, మీకు కూడా నచ్చుతుంది ఆ రెసిపీ. సో ఇలాగా చేసుకోవడమేనండి. చూసారు కదా, ఎక్కడా కూడా మనం పెట్టిన స్టఫ్ బయటికి రాకుండా ఉంటుంది. మనకు నచ్చిన సైజులో అయితే చేసుకోవడమేనండి. పక్కన ప్యాన్ కూడా పెట్టాను. ప్యాన్ హీట్ అయ్యేలోపు ఇలా పరాటాలు చేస్తున్నాను కాబట్టి వన్ బై వన్ కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను ఏ వంటలైనా సింపుల్ వేలోనే నేను చేసుకునే విధానమే చూపిస్తాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.